చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడైన రంగరాజన్ గారిపై వీరరాఘవరెడ్డి తన బృందంతో వచ్చి దాడి చేశాడు. నల్లని డ్రెస్ కోడ్ ధరించిన వీరు ఇరవై మంది దాకా ఉన్నారు. రంగరాజన్ గారిని ఒక దోషిలా కింద కూర్చోపెట్టి వారు సోఫాలో కూర్చొని వారి వయసుకి బ్రాహ్మణత్వానికి ఏమాత్రం విలువ ఇవ్వకుండా నువ్వు నువ్వంటూ వేళ్లు చూపిస్తూ మధ్య మధ్యలో దాడి చేస్తున్నారు. జరిగిందంతా వీడియో తీసి వారి రామరాజ్యం అనే యూట్యూబ్ ఛానల్లోనే పోస్ట్ చేసి కాసేపటికి తీసేశారు. ఈలోగా వీడియో చూసిన వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ ఉదంతం వెలుగు చూసింది. రంగరాజన్ గారిని బెదిరిస్తూ శ్రీరాముని ఇక్ష్వాకు వంశస్థుల వివరాలు, ఇంకా ధనవంతులైన వైశ్యుల వివరాలు తెలపవలసిందిగా దౌర్జన్యపూరితంగా మాట్లాడాడు. వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి యువతకి నెలకి ఇరవై వేలు భోజనం ఆశ చూపి సైన్యంలో చేరాల్సిందిగా కోరుతూ మొత్తం ఐదు వేల మందిని సైన్యాన్ని జమ చేసి ప్రత్యేకంగా తానే న్యాయ వ్యవస్థని నడుపుతానని యువతలో ఉద్రేక భావాల్ని నూరిపోస్తున్నాడు. మొత్తానికి ఇతగాన్ని అరెస్ట్ చేసి మరిన్ని వివరాలు రాబడుతున్నారు.